హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumitra. ఇవాళ వీడియోలో నేను 4 రకాల జ్యూసెస్ని, ఫ్రూట్ జ్యూసెస్ని తయారు చేసి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఆరెంజ్ జ్యూస్ చేయబోతున్నాను. ఆరెంజెస్ తీసుకొని ఒక 2 ఆరెంజెస్ తీసుకున్నాను. ఆరెంజెస్ని నీట్గా ఒలుచుకున్న తర్వాత అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసుకొని బ్లెండర్లో వేసుకోవాలి. మిక్సీ జార్ కానీ ఈ విధంగా ఫ్రూట్ జ్యూసర్ కానీ ఉంటుంది, దేంట్లో అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అందులోకి కొంచెం పంచదార వేసుకొని ఐస్ క్యూబ్స్ కానీ కోల్డ్ వాటర్ కానీ వేసుకొని, లెమన్ జ్యూస్ కావాలంటే ఇవి మనకు ఆరెంజెస్ స్వీట్గా ఉన్నాయంటే కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మంచిగా వస్తుంది జ్యూసు, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం నేను ఒక డ్రాప్ అంతా లెమన్ జ్యూస్ యాడ్ చేశాను. మిక్సీ పట్టుకొని ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకొని, ఫిల్టర్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకోవడమే గ్లాసులోకి. అంతే అండి, ఎంతో tasty and healthy orange juice మనకు సింపుల్ అండ్ క్విక్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకో జ్యూస్ చూద్దాము. అదేంటంటే క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూసు. క్యారెట్ని ఒక క్యారెట్ తీసుకున్నాను, కట్ చేసుకొని, ఇది యాపిల్, మళ్ళీ చూద్దాం దాని గురించి. ఒక క్యారెట్ని కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. అండ్ అలాగే బీట్రూట్ కూడా ఒకటి తీసుకొని పీలప్ చేసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఫ్రూట్ జార్లోకి చిన్న అల్లం ముక్క అండ్ కొంచెం పుదీనా, 2-3 రెమ్మలు పుదీనా వేసాను. కొంచెం అంతా ఒక్క డ్రాప్ వేయచ్చు, వేయకు ఆప్షనల్ అండి ఈ జ్యూస్, లెమన్ జ్యూస్ కొంచెం వేసాను. కోల్డ్ వాటర్ వేసుకొని పంచదార వేసుకొని స్వీట్కి సరిపడా ఒక స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయబడలేదు, స్వీట్గా ఉంటాయి క్యారెట్స్ బీట్రూట్. బ్లెండ్ చేసుకొని స్టెయిన్ చేసుకోవడమే. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మిక్సీ గ్రైండ్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసుకొని అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty carrot beetroot juice కూడా మనకు రెడీ అయిపోయింది. అన్ని జ్యూసెస్ కూడా మనం తక్కువ టైంలో చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు యాపిల్ జ్యూసు, యాపిల్స్ కూడా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా జ్యూస్ జార్లోకి వేసుకొని అందులోకి స్వీట్కి సరిపడా ఒక స్పూన్ అంతా పంచదార వేసాను. బ్లెండ్ చేసుకుంటే ఈ విధంగా అయిపోయింది మనకు. ఇప్పుడు దీన్ని కూడా ఫిల్టర్ చేసేసుకుందాము. యాపిల్ జ్యూస్ చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోద్ది అనమాట. ఫిల్టర్ చేసేసుకొని ఈ జ్యూస్ని కూడా గ్లాసులోకి సర్వ్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ జ్యూసెస్లన్నీ మనం బయట తాగాలంటే టేస్ట్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అండ్ బయటికి వెళ్ళి ఎండలో తాగలేం కదా, అందుకని ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకున్నామంటే ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసేసుకొని మన పిల్లలకి కానీ మనము తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పొమోగ్రానేట్. ఈ పొమోగ్రానేట్స్ అన్నీ ఈ విధంగా సీడ్స్ ఒలుచుకొని సీడ్స్ తీసుకోవాలి నీట్గా. ఆ వైట్ పార్ట్ అంతా తీసేయాలి, ఒక కొంచెం కూడా పడకూడదు, చేదు వస్తుంది అనమాట బై మిస్టేక్ పడిందంటే. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని, ఫ్రూట్ జార్లోకి వేసుకొని కొంచెం పంచదార, కోల్డ్ వాటర్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఈ పొమోగ్రానేట్ జ్యూస్ కూడా మనం సర్వ్ చేసుకున్నాము. పొమోగ్రానేట్ జ్యూస్ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. బాడీలో తిమ్మిర్లు అట్లా ఉంటారు కదా, అన్ని వైటమిన్ B12 ఉంటుంది కదా, వైటమిన్ B12 deficiency ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఈ పొమోగ్రానేట్ జ్యూస్. సో రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ జ్యూస్లన్నీ కూడా ఎవరైనా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి ఈ జ్యూసెస్ ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మీరు చేసే సపోర్ట్ నాకు ఎంతో ఎనర్జీగా ఉంటుందన్నమాట. చూస్తూనే ఉండండి. ఇంకా మరిన్ని మన ఛానల్లో ఇంకా ఈ సమ్మర్ స్పెషల్స్గా నేను మన ఛానల్లో ఈ చల్ల చల్లగా ఫ్రూట్ జ్యూసెస్ పెడుతూనే ఉంటాను. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ క్విక్గా అయిపోయే రెసిపీస్ తయారైపోయి. Thanks for watching.